Girls with their
middle case అక్వాటిక్స్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో రఘుగడ్ బయోపిక్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నామన్నమాట. అంటే వాడిని ఎలా సెలెక్ట్ చేశాను, వాడు ఎలా పుట్టాడు, ఏంటి బయోపిక్ అంతా చెప్తాను. సో ముందుగా చూసుకుంటే నా ఛానల్ స్టార్టింగ్లో నేను బెటా బ్రీడింగ్ చేద్దామని చెప్పి ఒక బెటా పెయిర్ అనేది కొనుక్కున్నాను అనమాట. లోకల్ షాప్లోంచి, ఇంపోర్టెడ్ ఏం కాదు, లోకల్ దాంట్లోంచే తెచ్చుకున్నాను. తెచ్చుకొని అలాగా వీటిని బ్రీడింగ్ అని పెడదాం అనుకునే లోపుకి ఇవి ఏంటంటే నేను వీడియో చేశాను, ఏంటంటే మేల్ అండ్ ఫీమేల్ కలిపి ఉంచచ్చా బెటాస్ని అని పెడితే అవి అనుకోకుండా బ్రీడ్ అయిపోయినాయి అదే ట్యాంక్లో. ఇంకేం చేస్తారని చెప్పి మొత్తం ఫ్రైస్ అన్నిటిని కూడా వాటిని గ్రో చేసి నా సబ్స్క్రైబర్స్కి చాలా లో ప్రైస్లో అమ్మేసాను అనమాట. ఎంతంటే పెయిరు 100కి మొత్తం అన్నీ అమ్మేస్తూ వచ్చాను. అలా అమ్మేస్తూ చివరిలో కొన్ని మెయిల్స్ ఉండిపోయి ఆ మెయిల్స్ టబ్ని పక్కకు పెట్టినప్పుడు అందులో ఒక రౌడీగాడు అయితే పుట్టాడనమాట. ఆ రౌడీగాడు ఎవడో కాదు, మన రఘుగాడే. వాడికంటూ ఒక స్థావరం అనేది ఉంటుందన్నమాట. ఇగో ఈ టబ్ చూసారా, దీంట్లో ఓన్లీ మెయిల్స్ ఉండిపోయినాయి అన్నమాట. వీళ్ళకి ఫీమేల్స్ అనేవి లేనే లేవు నా దగ్గర, కేవలం మెయిల్సే. ఇదిగోండి కింద కనబడుతున్నాడు చూడండి, అదిగోండి వీడు ఈ టబ్లో పెద్ద డాన్, ఎవరిని కూడా దగ్గరికి రానమాట. కనబడిన ప్రతి బేటాని చెదగొట్టేసేయడం మొదలెట్టాడు. ఇంకేం చేస్తానని చెప్పి వీడిని సపరేట్ చేసి మిగతా బేటాస్ అన్నిటిని కూడా అమ్మేశాను. చిన్న స్టేజ్లో సెపరేట్ అనేది చేసి వీడికి సెపరేట్గా ఫుడ్ పెట్టడం వల్ల వీడు బాగా ఆరోగ్యంగా పెరగడం మొదలైందన్నమాట, చాలా యాక్టివ్గాని. అప్పుడు వీడిని నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను, నా దగ్గరే ఉంచుకుందామని, ఎవరికి ఇవ్వకుండా నా దగ్గరే ఉంచుకొని నేను మాత్రమే హోమ్ బ్రీడ్ అనేది చేసుకుందామని వీడినైతే ఉంచేసుకున్నాను. ఉంచేసుకున్న తర్వాత ఈయన గారికి పౌరుషం కోపం అనేది చాలా ఎక్కువ, నేను ఎక్కువగా గమనించింది అదే. అలాగా ఒక 10 రోజుల తర్వాత వీడి కండిషన్ అయితే ఇంకా బాగా అయ్యిందన్నమాట. అంటే నేను వీడిని పెంచుకుంటున్నానని నా సబ్స్క్రైబర్స్ అందరికీ అనౌన్స్మెంట్ చేశాను. వీడికి ఒక పేరు కూడా పెట్టాను, Raghu అని. ఆ Raghu అని పేరెట్టి వీడికి ఒక మంచి ఫ్యాన్ బేస్ అనేది ఫామ్ అయింది. ఇప్పుడు మన కామెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వీడి బ్రీడింగ్ ఎప్పుడు చేస్తారో, వీడి బ్రీడింగ్ ఎప్పుడు చేస్తారని తెగ అడుగుతారు. అంత బాగుంటాడనమాట మన రఘుగాడు. సో అలాగా మన రఘుగారిని నేనైతే సెలెక్ట్ చేసుకొని కొన్ని రోజులు కనబడనీయకుండా వాడిని జాగ్రత్తగా పెంచడం మొదలెట్టాను. పెంచిన నెల తర్వాత సెమీ అడల్ట్ స్టేజ్ స్టార్ట్ అయ్యాడనమాట. స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు తెలిసింది ఇటు ప్రతిభ. వీడికి ఈడొక హాఫ్ మూన్ అనమాట, బిఐ కలరు. దాంతో వీడు నాకు నా ఫేవరెట్ బేటా అయితే అయిపోయాడనమాట. నేను ఎలాంటి ఇంపోర్ట్ బేటాస్ తెచ్చినా కూడా నాకు వీడు మాత్రమే ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ ఇంట్లో ఏమైనా దొంగలు పడ్డారనుకోండి, ఫస్ట్ బేగ వెళ్ళి పరిగెట్టేసి నేను మెయిన్ రఘుగారిని ఎత్తుక్కుంటాను అనమాట. అంత ఇష్టం నాకు Raghu అంటే. ఇలా మన రఘుగాడు వాళ్ళ ఫాదర్ కన్నా ఇంకా ఎక్కువ ఫిన్ అనేది వీడికి ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళ ఫాదర్కి కొంచెం బాడీ ఎక్కువ, ఫిన్స్ అనేవి కొంచెం లైట్గా తక్కువగా ఉంటాయి మీడియం సైజులో. వీడికి హెవీగా వింగ్స్ అనేవి ఉంటాయి, కలర్ ప్యాటర్న్ కానీ వింగ్స్ కానీ. అలాగా 3 నెలలు మంచిగా పెంచిన తర్వాత 5th month ఇప్పుడు మనోడికి 5th month వచ్చేసి మనోడు ఇప్పుడు అడల్ట్ స్టేజ్కి అయితే వచ్చేసాడు మన రఘుగాడు. ఇలాగా మనోడికి కొంచెం అగ్రెసివ్నెస్ అనేది కొంచెం తగ్గింది. అంటే ఏజ్తో పాటు మెచ్యూరిటీ అనేది కొంచెం పెరిగినట్టుంది వీడికి. వీడికి అయితే ఇప్పుడు బ్రీడింగ్కి అయితే వచ్చేసాడు. బబుల్ నెస్ట్ అనేది బీభత్సంగా అయితే కట్టడం మొదలెట్టాడు వీడు. ఆ తర్వాత వీడిని బ్రీడింగ్ పెడదామంటే నాకు కొంచెం భయంగా అయితే ఉంది. ఎందుకంటే నేను పాస్ట్లో చేసిన 3 బెటా బ్రీడింగ్స్ కూడా మెయిన్ అనేది బ్రీడింగ్ తర్వాత ఒక ఆ టబ్స్లో అయినా పడిపోయి చనిపోవడం కానీ, లేదా వాటికి డిజీజ్ అనేది చిన్న డిజీజ్ వచ్చి ఎక్కువ కాలం ఉండడం లాంటివి జరిగాయి. ఆ బెటా చనిపోయేంత వరకు దాని ఒంటి మీద ఆ డిజీజ్ అలాగే ఉండిపోయేది. సో దానివల్ల నాకు ఏంటంటే అచ్చుబాటు రాదన్నమాట. మేల్ బెటాని ఎప్పుడైనా బ్రీడ్ చేశానంటే అది ఒక నెల తర్వాత ఖచ్చితంగా చనిపోతుంది. కాబట్టి అదే మళ్ళీ రఘుగాడి మీద కూడా రిపీట్ అవుతే నేను తట్టుకోలేను. ఎందుకంటే ఇది నా దగ్గర నా కళ్ళ ముందు పెరిగిన బెటా కదా, సో బాధగా అయితే ఉంటుంది. అందులోనే మన దాంట్లో నాకు ఇష్టమైన వాడు ఈడే. రఘుని సేల్ చేసుకోవడానికి చాలామంది అయితే వచ్చారు, కానీ ఎవరు కూడా నేనైతే సేల్ అనేది చేయలేదన్నమాట. ఇది నా బెటా, నేను ఎవరికి ఇవ్వనని చెప్పేశాను. ఇంకా మీకు కూడా ఇలాంటి పెట్ అంటే మీరు ఎక్కువగా ప్రేమించే పెట్ అనేది ఉంటే కమెంట్లో దాని పేరు, ఎందుకు దాన్ని అంత ఇష్టపడుతున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ వీడియోకి ఎంత గైస్, ప్లీజ్ లైక్ చేయండి.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.